పాదయాత్రలో ప్రజలకు ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నారని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. వైఎస్ఆర్ వాహన మిత్ర 5వ విడత పంపిణీ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో ఒంగోలు నగరం నందు ఏర్పాటు చేసిన వాహన ర్యాలీని ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ 5వ విడత వాహనమిత్ర పంపిణీ కార్యక్రమంలో భాగంగా జిల్లాలో 10,748 మంది లబ్ధిదారులకు 10,74,00,000 రూపాయలను వారి ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందని అన్నారు. వాహన చోదకుల కష్టాలను తెలుసుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారికి పాదయాత్రలో ఇచ్చిన హామీ అమలు చేస్తూ ముందుకు సాగుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రవాణా శాఖ ఉప కమిషనర్ రాయుడు సుశీల, రవాణా శాఖ ఇన్స్పెక్టర్లు కిరణ్, ప్రభాకర్, రామచంద్రరావు, సురేంద్ర ప్రసాద్తో పాటు రవాణా శాఖ సిబ్బంది, వాహన చోదకులు పాల్గొన్నారు. అనంతరం మినీ స్టేడియం వద్ద నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్లో సమావేశంలో హాజరై సీఎం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ని వీక్షించారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేస్తున్న సమయంలో ఆటో సోదరులందరూ కూడా వారిని కలుసుకొని వారి కష్ట నష్టాలన్నీ కూడా తెలిపిన మీదట ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టి ఈరోజు 5వ విడతగా కూడా కార్యక్రమం వైఎస్ఆర్ వాహన మిత్ర స్కీమ్ అనేది ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని 4 విడతలు సక్సెస్ఫుల్గా రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉన్న ఆటో కార్మికులకు, ఆటో సోదరులందరికీ కూడా 10,000 రూపాయల లెక్కన ఇవ్వటం అనేది కూడా జరిగింది. అందులో భాగంగా ప్రకాశం జిల్లాలో ఇవాళ 10,741 మందికి 10,000 రూపాయల లెక్కన 10,74,00,000 రూపాయల పంపిణీ కూడా జరగబోతున్నది. ఇది ఆటో సోదరులందరికీ కూడా చాలా మంచి కార్యక్రమం ఇది. గౌరవ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎంతో కష్టాలు పడుతున్నారు. ఆటో సోదరులు కూడా వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాన్ని చేయటం మనం అందరం కూడా వారిని ప్రత్యేకంగా కూడా అభినందిస్తూ ఈ ఆటో కార్మికులకి, ఆటో సోదరులందరికీ కూడా ఎటువంటి సమస్యలున్నా కూడా మంచి మాకు డీటీసీ గారు ఉన్నారు, ఉన్నప్పుడు సుశీల్ గారు కూడా వారి బృందం అందరూ కూడా ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండా చూసే బాధ్యత అనేది మాకు కూడా ఉన్నాయి. కాబట్టి మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా ఆటో సోదరులు వెంటే ఉంటుందనేది కూడా మరొకసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై thank you.
Madam గారు రమ్మని చెప్పండి, రమ్మని చెప్పండి. మిడిల్లోకి రండి మేడం.
ఎవడో ఒకళ్ళు ఉంటారు అలా అలా వచ్చేవాళ్ళు.
జగనన్న గారి నవరత్నాల్లో భాగంగా మొదటి రత్నంగా మన వైఎస్ఆర్ వాహన మిత్ర ప్రోగ్రామ్ని 5వ విడత స్టార్ట్ ఈరోజు జరిపించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మన ప్రకాశం జిల్లా నుంచి 10,741 మంది లబ్ధిదారులు లబ్ధి పొంది ఉన్నారు. వీరందరూ కూడా జగన్ గారు విజయవాడలో సభా ప్రాంగణంలో అప్రూవల్ అయిన తర్వాత బటన్ నొక్కిన తర్వాత వీళ్ళందరూ కూడా డైరెక్ట్గా 10,000 చొప్పున 10,741 మందికి కూడా అకౌంట్లో పడడం అనేది డైరెక్ట్గా జరుగుతుంది. సో ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మన ఆటోలు వాళ్ళందరి ద్వారా మనం ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.
శాసనసభ్యులను స్వాగతిస్తున్నాను. దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. గ్యాలరీ ఇన్ఛార్జెస్ అందరూ మీ వారిని కూర్చోబెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరిని కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. అంతా కనపడుతుంది. దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. వరుసగా నా 5వ ఏడాది వైఎస్ఆర్ వాహన మిత్ర కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడానికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనందరి ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. గ్యాలరీ ఇన్ఛార్జెస్ గ్యాలరీలో ఉన్న వారందరినీ కనపడుతుంది, కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. గ్యాలరీ ఇన్ఛార్జెస్ అందరినీ కూర్చోబెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారిని ఎడమ వైపు న్యాయస్థానాన్ని పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వరుసగా 5వ ఏడాది వైఎస్ఆర్ వాహన మిత్ర కార్యక్రమం ప్రారంభోత్సవం. దయచేసి అందరూ కూర్చోవలసి చేస్తున్నాం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ అందుబాటులో చేస్తూ ఉన్నారు. లక్షలాది మంది ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తున్నారు. తమ బతుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ముందుగా వారి తండ్రి గారి విగ్రహానికి పుష్పాంజలి సమర్పిస్తున్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పుష్పాంజలి ఆశీస్సులు తీసుకుంటున్నారు. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను కోరుకుంటున్నాం. నిత్యం లక్షలాది మంది ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తున్న, తమ బతుకు బండి లాగడానికి మాత్రం ఇబ్బంది పడుతున్న డ్రైవర్ అన్నదమ్ములకు బాధ్యతగా వరుసగా 5వ ఏడాది వైఎస్ఆర్ వాహన మిత్ర కార్యక్రమాన్ని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తున్నారు. 2,75,931 మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున 275 కోట్ల 93 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని బటన్ నొక్కి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభోత్సవం చేయబోతున్నారు. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. దయచేసి అందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. అందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి అందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. వేదిక మీద ఉన్నవారు అలాగే గ్యాలరీలో ఉన్నవారు అందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందరికీ అభివాదం చేస్తూ ఉన్నారు.
నమస్కారం. Thank you sir.
Thank you sir. ఏమి ప్లే చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఆటో డ్రైవర్లకు భరోసా, టాక్సీలు, ఆటోల్లో ప్రయాణించే వాహనదారులకు భరోసా. ఇది దేశంలోనే ఏ
ఫిట్నెస్ చేసుకోలేకన్నా రోడ్ల మీద కేసులు రాస్తుంటే ఒక దొంగలాగా మేము పక్షాల నుంచి పారిపోయి మేము దొరలాగా మేము ఏమైనా గౌరవంగా బతికే మాకు ఎంత చేస్తున్నా ఏ రోజు మీరు స్టిక్కర్ వేసుకోండి నా పేరు పెట్టుకోమని చెప్పలేదన్నా. మానవత్వంతో.
ఎంటీయూ ఆపరేటర్లకు తమ వాహన అవసరాల కోసం వారికి అండగా నిలుస్తున్న జగనన్న ఆర్థిక సాయం.
సార్ మాకు అమ్మ ఒడి పడతాను సార్. నా కొడుకు నాకు మా అమ్మకి పింఛన్ కూడా పడతాను సార్. మా అత్తకు కూడా పింఛన్ పడతాను. ఇప్పుడు 45 ఏళ్ళ తర్వాత 15,000 పడుతుంది. ఇల్లు కూడా సారే అందించారు.
గారు ఆశయ సాధకుడు అంటే ఆంజనేయ మినిస్టర్ అనడానికి నిదర్శనం మనమంతా లైవ్ లో వీక్షిస్తూ ఉన్నాం. ఎన్నెన్నో
ఈరోజు మీ అందరి చిక్కటి చిరునవ్వుల మధ్య, మీ అందరి ఆప్యాయతల మధ్య ఈరోజు మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా ఈరోజు దేవుడి దయతో మరో మంచి కార్యక్రమం ఈరోజు ఇక్కడి నుంచి శ్రీకారం చుడతా ఉన్నాం. ముందుగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన నా ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు ఇక్కడ ఈవేళ బ్రతుకు బండి లాగడానికి ఇబ్బంది పడే ఆటో ట్యాక్సీల డ్రైవర్ అన్నదమ్ములకు, నా అక్క చెల్లెమ్మలకు ఈరోజు బాసటగా నిలుస్తూ మీ జగనన్న ప్రభుత్వం వైఎస్ఆర్ వాహన మిత్ర కార్యక్రమం అమలు చేస్తా ఉంది. ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే బటన్ నొక్కి నేరుగా నా అన్నదమ్ముల అకౌంట్లోకి నేరుగా డబ్బులు పంపించే కార్యక్రమం. సొంతంగా ఆటో ట్యాక్సీలు కలిగి వాటిని నడుపుకునే డ్రైవర్లకు వారి వాహనాల ఇన్సూరెన్స్ కొరకైతేనేమి, వారికి ఫిట్నెస్ సర్టిఫికెట్లు తెచ్చుకునేందుకైతేనేమి, వారి ఇతర ఖర్చులకైతేనేమి, ఒకేసారి ఇవన్నీ సంవత్సరానికి ఒకసారి ఒకేసారి చేయించుకోవాలి. ఒకేసారి ఇది మీద పడేసరికి దాదాపుగా 10,000 రూపాయలు పైసలకు పడుతుంది. ఆ భారం ఒకేసారి కట్టుకోవాలి అంటే కట్టుకునేదానికే ఇబ్బంది పడే పరిస్థితులకు లో ఉన్న నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెమ్మలకు వాళ్ళందరికీ కూడా మంచి చేసేందుకు ప్రతి ఏటా ఈరోజు నేతన్నల కుటుంబాలకు ఈ 5 ఏళ్లలో ఒక్క నెల 982 కోట్ల రూపాయలు ఈ ఒక్క పథకం ద్వారా నా నేతన్నలకు ఆదుకునేందుకు లేదన్నది ఆ నేతన్నలకు.